ఇవన్నీ లిప్స్టిక్స్ అండి. మీకు తక్కువ రేట్ చెప్పారు కదా అన్న, ఇదిగోండి ఇక్కడ మ్యాక్స్ కాజల్ అండి.
పారాణి ఐటమ్.
ఇదైతే మంచి బ్రాండెడ్ కంపెనీ. సింధూర్ స్టిక్ యావ్లా ఉంది. లాక్మే ఫౌండేషన్ క్రీమ్స్ అన్నమాట.
దానిలో పౌడర్ ఉంది, క్రీమ్ ఉంది, రెండు ఉంది.
కాజల్ ఉంటది. ఇదైతే బాక్స్ బాక్స్ తీసుకోవాల్సింది అయితే ఉంటది.
ఈ నెయిల్ కటర్ కావాలంటే నెయిల్ కటర్ ఉంది.
ఇది హెన్నా అండి.
కుంకుమ అంటే ఈ పౌడర్.
ఇది పిల్లలకి సంబంధించిన ఐటెక్స్ ఇదండి.
Nail polish remover one year guaranteed. Nail polish లో ఎవరు గ్యారంటీ ఇస్తారు? మేము గ్యారంటీ ఇస్తాం, వన్ ఇయర్ గ్యారంటీ.
స్టిక్కర్స్ కూడా చూడొచ్చండి, స్టిక్కర్స్ అయితే.
స్టిక్కర్ చూడండి.
సో నెక్స్ట్ వచ్చేసరికి ఇయర్ రింగ్స్ లో స్టడ్స్ అండి. ఇందులో చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఇందులో అయితే మీకు జత పదిహేను ఇరవై రూపాయల వరకు ఉంటది. అవి కూడా చూపిస్తాను. ఇవైతే స్టడ్స్ డిజైన్ లో వస్తుంది. ఇట్లా డిజైన్స్ అని, రింగ్స్ అని, పర్ల్స్ అని, బటర్ఫ్లై లో ఇట్లా స్టోన్ వచ్చింది. చాలా మోడల్స్ ఉన్నాయి ఇందులో కూడా చూడండి. ఇవన్నీ అవే. సిల్వర్ లో లాంగ్ అండ్ గోల్డ్ లో గోల్డ్ లో కూడా మీకు ఇది లాంగ్, పైన షార్ట్, టిక్ టిక్లు కానీ చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇది నేను మీకు కోమ్స్ ఉంటాయండి.
ఇప్పుడు చైనా ఐటమ్ బటర్ఫ్లై అన్బ్రేకబుల్ చూడండి, ఎంత గట్టు ఉంది, ఎంత గట్టు ఉంది చూడండి.
Hi friends, once again welcome back to our channel. So ఈరోజు మన వ్యూయర్స్ అందరికీ Rangeela Jewellers దగ్గర నుంచి వీడియో షేర్ చేసిన అండి. ఇక్కడ మీకు fancy స్టోర్కి సంబంధించిన ఆల్ వెరైటీస్ ఉంటాయి, టైలరింగ్ మెటీరియల్స్ ఉంటాయి, కాస్మెటిక్స్ మెటీరియల్స్ ఉంటాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి వన్ గ్రామ్ గోల్డ్ అండి, జ్యువెలరీ కలెక్షన్స్ అన్నీ అవైలబుల్ ఉంటాయండి. మనకి ఇక్కడ గూడౌన్ లాగా టూ సెక్షన్స్ ఉన్నాయట. ఒక సెక్షన్ అంతా కూడా మనకి కాస్మెటిక్స్ ఐటమ్స్ అండ్ అలాగే మనకి fancy store ఉంటుంది. ఇంకో సెక్షన్ అంతా మనకి వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ అనేది అవైలబుల్ ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అడ్రస్ అయితే మెన్షన్ చేసిన అండి. మనకి అడ్రస్ వచ్చేసరికి begum bazar బ్యాక్ సైడ్ వస్తుంది. చాలా మంది begum bazar వెళ్ళిపోయి అప్పుడు కాల్ చేసినారు, మీరు begum bazar వెళ్ళవసరం లేదు. Begum Bazar బ్యాక్ సైడ్ తోప్ఖానా మసీద్ అంటారు. తోప్ఖానా మసీద్ పక్కనే మీకు గోషామహల్ రోడ్ నుంచి వస్తుంటే కనుక మెయిన్ రోడ్లోనే ఉంటుంది. కింద డిస్క్రిప్షన్లో అడ్రస్ డ్రాప్ చేస్తాను. మీకు చిన్న మసీద్ దగ్గర నుంచి పక్కనే కాబట్టి ఎలా రావాలి చిన్న రూట్ మ్యాప్ విజువల్ కూడా షేర్ చేస్తాను. ఈరోజు మనతో పాటు అన్న ఉన్నారు కాబట్టి సో అన్నీ కూడా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు విత్ ప్రైస్, ఎంతకి సేల్ చేసుకోవచ్చు, కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళైతే వాళ్ళు ఎలా అమ్ముకోవాలి, ఎంత రేట్లో తీసుకెళ్ళాలి, అన్నీ కూడా క్లియర్గా అనేది మెన్షన్ చేస్తారండి. ఇది ఇంకోటి ఏంటంటే చాలా మంది రీటైల్గా అడుగుతున్నారు. రీటైల్గా అయితే ఇక్కడ అనేది అవైలబుల్గా లేదు, కంప్లీట్లీ హోల్సేల్ అండి. Minimum billing five thousand rupees ఖచ్చితంగా చేయాల్సింది ఉంటుంది. మీకు ఫ్రీ షిప్పింగ్ కావాలి అంటే కనుక టెన్ థౌసండ్ రూపీస్ బిల్ చేస్తే all over India free shipping కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ ఇంకోటి ఏంటంటే సింగిల్ పీస్ ఎవరన్నా అంటే ఇట్లా ఫర్ సపోజ్ ఈ తిలకాలు ఉన్నాయండి, ఇట్లా బాక్స్ బాక్స్ తీసుకోవాలి, లేదు హెయిర్ బ్యాండ్స్ ఉన్నాయి, ఇట్లా బాక్స్ బాక్స్ ఏదైనా సరే ఇట్లా బాక్స్ బాక్స్ ప్యాకెట్ ప్యాకెట్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. ఫర్దర్ డీటెయిల్స్కి ఏమన్నా అడ్రస్ డీటెయిల్స్ గురించి కావాలంటే డిస్ప్లేలో ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అండ్ ట్రస్టెడ్ షాపు, మీరు ఇంకా చాలామంది డౌట్ పడుతుంటారు అలాంటి ప్రైజెస్ ఇస్తారా లేదా అని, హండ్రెడ్ పర్సెంట్ ట్రస్టెడ్ షాపు. ఇంకా ఓకేనా, గూడౌన్లో మనం ఇప్పుడు వీడియో షేర్ చేస్తున్నాము.
ఓకే ఓకే
ఓకే, సో కొత్తగా నాకు చెప్పారు బిజినెస్ చాలా మంది చేయాలనుకుంటున్నారు, సో వాళ్ళకి మీరు ఎలా సపోర్ట్ చేస్తారు?
ఓకే హలో అందరికీ నమస్కారం. Rangeela Jewellers, Topkhana, Hyderabad.
Okay
మా ఇక్కడ ఏముంది, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ పాత షాప్ ఉంది, కొత్త షాప్ లేదు.
ఓకే
మొత్తం టూ సెక్షన్ ఉంది. one One section ఉంది గ్యారంటీ వన్ గ్రామ్ ఐటెంలో, వన్ సెక్షన్ ఉంది మొత్తం జనరల్ ఐటమ్.
two sections. ఓకే
చిన్న చిన్న ఐటమ్ కావాలా, పెద్దది పెద్ద ఐటమ్ కావాలా, cosmetic, tailoring material, general, C Z, one gram మొత్తం ఐటమ్. ఎంత ఐటమ్ ఉంది చూపించాలంటే కష్టం ఉంది.
అవును
వన్ టైం కంపల్సరీ రావాలి, షాప్లో చూడాలి, అర్థమైతే తీసుకోవాలండి సామాన్.
అవును. So first time
చూడాలంటే ఫ్రీ ఛార్జ్ ఉంది, ఏం కాదు ఇక్కడ షాప్లో వచ్చి నేను దొంగ పని చేస్తా అట్లని వన్ పర్సెంట్ లేదు.
ఓకే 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 సో చూసారు కదండి.
రండి చూడండి.
ఇంకా కొంతమందికి ఏదైనా కొటేషన్ కావాలి అంటే కూడా అన్నవారు.
కాటేషన్ కావాలా ఎవరికి ఇప్పుడు లోన్ ఇస్తారు, గవర్నమెంట్ ఫుల్ లోన్ ఇస్తారు. లేడీస్కి బిజినెస్ లోన్ అంటే ఫుల్ ఇస్తారు. వన్ ల్యాక్స్ టెన్ ల్యాక్స్ కొటేషన్ కావాలంటే మేము లోన్ బిజినెస్ లోన్లో కొటేషన్ ఇస్తారు.
ఓకే సో ఓకే అన్న, ఇక్కడ ఉన్న కలెక్షన్స్లో కొన్ని కొన్నిగా ఐటమ్స్ అనేవి చూపిద్దాము.
ఓకే,
సో ఫస్ట్ కాస్మెటిక్స్ చూపిద్దామా?
మొత్తంకి ఫస్ట్ మేము కాస్మెటిక్ చూపిస్తా. కాస్మెటిక్లో మొత్తం రన్నింగ్ ఐటమ్ ఉంది, హిందుస్థాన్ లెవెల్ ఐటమ్ ఉంది, ఇంపోర్టెడ్ ఉంది, చైనా ఉంది, ఇండియన్ ఐటమ్ ఉంది, మొత్తం రన్నింగ్ ఐటమ్ ఉంది.
ఓకే
చూడండి, లిప్ బామ్ ఉంది చూడండి. ఈ ఫైవ్ రూపీస్ ఫోర్ రూపీస్ పడితే టెన్ రూపీస్ సేల్ చేయాలి.
ఓకే
తర్వాత ముల్తానీ మిట్టి ఉంది చూడండి, ఎనిమిది రూపాయలు ఏడు రూపాయలు పడితే ట్వంటీ రూపీస్ సేల్ చేయాలి.
ఓకే
దానిలో డబల్ మార్జిన్ ఉంది, సింగిల్ కాదు డబల్ మార్జిన్ ఉంది, హండ్రెడ్ పర్సెంట్ మార్జిన్ ఉంది. ఈ సిక్స్ రూపీస్ సెవెన్ రూపీస్ పడతాయి అట్లాంటి ఈ టైప్లో.
ఓకే
మొత్తం ఇంకా ఎక్కువ రేట్లో కావాలన్నా thirty six rupees, forty two rupees, thirty rupees, twenty rupees అట్లాంటి ఈ టైప్లో. ఈ మొత్తం లిప్స్టిక్ ఉంది, లిప్ గ్లాస్ లిప్స్టిక్ రెండు ఉంది, వేరే వేరే ఉంది.
ఓకే lip gloss కూడా ఉందా?
లిప్ గ్లాస్ ఉంది, లిప్స్టిక్ ఉంది.
Okay lip
thirty rupees పడితే థర్టీ సిక్స్ రూపీస్ పడితే one twenty hundred rupees sale చేయాలి.
ఓకే డబల్ మార్జిన్.
డబుల్ మార్జిన్ ఉంది,
ఓకే ఇంకా ఇక్కడ లిప్స్టిక్స్లో అయితే చాలా వెరైటీస్ ఉన్నాయండి.
డబుల్ మార్జిన్ ఉంది.
ఇక్కడ చూడొచ్చు మీకు డాజ్లర్ అని, ఏడిఎస్ బ్యూటీ అని, నాన్ బ్రాండెడ్ ఉంటాయి, బ్రాండెడ్ ఉంటాయి, పాప్ లిప్స్టిక్ ఉంటుంది, షుగర్ లిప్స్టిక్ ఉంటుంది, ఆల్ వెరైటీస్ ఉంటాయండి. మ్యాటీ ఉంటాయి. ఇట్లా మీకు తక్కువ రేట్ నుంచి ఎక్కువ రేట్ వరకు కూడా ఇవన్నీ లిప్స్టిక్స్ అండి. మీకు తక్కువ రేట్ చెప్పారు కదా అన్న, ఇదిగోండి ఇక్కడ three rupees, four rupees, five rupees, six rupees ఇట్లా పర్ పీస్ త్రీ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి పర్ పీస్ హండ్రెడ్ రూపీస్ వరకు కూడా లిప్స్టిక్స్లో అనేవి అవైలబుల్గా ఉన్నాయి. సో నెక్స్ట్ ఇంకా చూడొచ్చండి, ఇక్కడ మీకు ఐబ్రో పెన్సిల్ టూ రూపీస్ పడుతుంది, రెండున్నర
రెండున్నర పడితే రెండున్నర పడితే పది రూపాయలు అమ్మాలి, త్రీ డజన్.
అమ్మాలి, త్రీ డజన్సా? ఓకే
తర్వాత ఈ పారాణి ఐటమ్ సిక్స్ రూపీస్ పడితే సెవెన్ రూపీస్ పడితే ట్వంటీ రూపీస్ సేల్ చేయాలి.
పారాని. ఓకే ఓకే అండ్ ఇంకా మనకి చక్క మ్యాక్స్ కాజల్ అండి. ఇదైతే మంచి బ్రాండెడ్ కంపెనీ అన్నమాట. ఇట్లా మ్యాక్స్ కాజల్ ఉంటుంది, హుడా బ్యూటీ ఉంటుంది, ఆల్ వెరైటీస్ ఉన్నాయండి. ఇది కూడా
థర్టీ థర్టీ సిక్స్ రూపీస్ అని హండ్రెడ్ రూపీస్ సేల్ చేయాలి.
ఓకే చూసారా?
తక్కువ తక్కువ ఎయిటీన్ రూపీస్ పీస్లో ఉంది. ఇది క్వాలిటీ బ్రాండెడ్ ఉంది.
అవును, బ్రాండెడ్ క్వాలిటీ ఇట్లా అన్నమాట. ఇట్లా చాలా వెరైటీస్ ఉంటాయి. ఇందులో కూడా మీకు ఐ లైనర్స్ ఉంటాయి, మస్కరాస్ ఉంటాయి, లిప్ బామ్స్ ఉంటుంది, నెక్స్ట్ స్పింజ్ బీబీ క్రీమ్స్ ఉంటుంది. ఇది చూడండి సింధూర్ స్టిక్ అన్నమాట. ఇదైతే ఇదిగో సింధూర్ స్టిక్ యాబ్లా ఉంది.
ఈ సుందరం
ఎంత పడుతుందన్న ఇది?
ఇది సిక్స్ రూపీస్ సెవెన్ రూపీస్ పడితే ట్వంటీ రూపీస్ సేల్ చేయాలి.
M R P. Okay
MRP thirty rupees ఉంది, ట్వంటీ రూపీస్ సేల్ చేయాలి.
ఓకే.
మొత్తం ఐటమ్
అండ్ మనకి ఇంకా ఇక్కడ చూడండి కాంపాక్ట్ పౌడర్స్ ఉన్నాయి. ఇదైతే హుడా బ్యూటీ ఉంటుంది compact powder.
thirty six Rupees పడతాయి, Thirty six rupees పడతాయి, హండ్రెడ్ రూపీస్ sale చేయాలి.
Only thirty six? Okay, హండ్రెడ్ రూపీస్ సేల్ చేయాలి. మీకు దాని మీద ఎంఆర్పి ప్రైస్ ఉంటుందండి, ఆ ప్రైస్కి సేల్ చేయొచ్చు. మీకు ఇంకా ఇక్కడ కాంపాక్ట్ పౌడర్స్లో పిల్లలకి అండి, ఇట్లా పిల్లలకి చిన్నగా ఎవరైనా పిల్లలు ఉంటారు కదా, సో చిన్న పిల్లలకి కావాలన్నా ఇదిగోండి చిన్న పిల్లలకి కూడా ఇట్లా చిన్న పిల్లలకి కాంపాక్ట్ పౌడర్ ఇట్లా ఎంత పడుతుందన్న? ఇది ఎంత పడుతుంది?
ఇది డెబ్బై ఐదు, డెబ్బై ఎనిమిది, డెబ్బై ఐదు, డెబ్బై ఎనిమిది.
అట్లా ఉంది.
బట్ సైజ్ లెక్క ఉంది.
ఇవన్నీ డిజైన్స్ అండి మీకు కాంపాక్ట్ పౌడర్.
దానిలో త్రీ సైజ్ ఉంది.
అవును, three sizes.
Hundred rupees ఉంది, వన్ ట్వంటీ ఉంది, వన్ ఫిఫ్టీ ఉంది, seventy five ఉంది, సెవెంటీ ఉంది.
Okay,
ఇంకా తక్కువ తక్కువ రేట్లో thirty six rupees double item.
thirty six. Okay,
Company branded, branded మీద thirty six rupees, one twenty, hundred rupees sale చేయండి.
ఇదిగోండి ఇట్లా. ఓకే, అవును అవును.
క్వాలిటీ ఉంది, కలర్ క్యూన్ అంటే బ్రాండెడ్ ఉంది.
అండ్ ఫౌండేషన్ క్రీమ్స్ కావాలి అంటే ఇట్లా మీకు ఫౌండేషన్ క్రీమ్స్ కూడా ఉంటాయి, ల్యాక్స్ అన్నమాట.
దానిలో పౌడర్ ఉంది, క్రీమ్ ఉంది, రెండు ఉంది.
ఓకే, ఇది ఎట్లా పడుతుందన్న మరి ఫౌండేషన్ క్రీమ్స్?
ఎంఆర్పి ఉంది, ఎంఆర్పిలో ట్వంటీ పర్సెంట్ లెస్ అయిపోతారు.
డిస్కౌంటా? ఓకే,
దానిలో టూ ట్వంటీ ఫైవ్ ఎంఆర్పి ఉందితో వన్ సెవెంటీ రూపీస్ పడతాయి.
అట్లా. ఓకే అన్న.
దానిలో ఇది చూడండి పౌడర్, బీబీ పౌడర్.
లాక్మీలోనా?
దానిలో చూడండి BB powder.
B B powder. Okay, shades కూడా ఉన్నాయి. ఇంకా ఇక్కడ చూడొచ్చండి కాజల్ ఉంటుంది. ఇదైతే బాక్స్ బాక్స్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇది కూడా చూడొచ్చు, ఐటెక్స్ లో కాజల్స్ అన్నమాట. ఇవన్నీ వెరైటీస్.
ఐటెక్స్లో కాజల్ ఉంది.
డాజ్లర్ చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో. ఇట్లా మనకి ఇదంతా కూడా మనకి లాంగ్ లాస్టింగ్ ఉంటుంది, వాటర్ ప్రూఫ్ ఉంటాయి కొన్ని వాటిల్లో కూడా.
ఈ టైప్లో చూడండి సుప్రీం కాజల్, దానిలో ఎబ్రో పెన్సిల్ ఉంది, కటిగా ఉంది, అట్లాంటి షీట్లో వస్తారు.
అచ్చా, okay, sheet sheet. Okay అన్న.
Forty rupees piece పడతాయి, ఫిఫ్టీ రూపీస్ సేల్ చేయాలి బ్రాండెడ్ ఐటమ్.
ఇంకా ఇట్లా మీకు కాస్మెటిక్స్ ఐటమ్స్ లో ఆల్ వెరైటీస్ ఉంటాయండి. ఇదిగో ఇక్కడ పిన్నీస్లు ఉంటాయి, సైడ్ పిన్స్ ఉంటాయి, సేఫ్టీ పిన్స్.
చూడు ఈ సేఫ్టీ పిన్, సేఫ్టీ పిన్ మంచి క్వాలిటీ కావాలో అరోమి ఉంది. దానిలో తక్కువ రేట్లో కావాలి తక్కువ.
ఓకే,
ఈ two rupees two rupees fifty paisa పడతాయి. Two rupees two rupees three rupees అట్లాంటివి పడతాయి. ఫైవ్ రూపీస్ సేల్ చేయాలి. ప్యూర్ స్టీల్ ఒరిజినల్ ఐటమ్ ఉంది. ఈ సుప్రీం కాటికా ఉంది, ఈ వైజ్లైన్ ఉంది, ఈ నెయిల్ కటర్ కావాలంటే నెయిల్ కటర్ ఉంది.
అండ్ కుం ఓకే, nail cutter.
ఆహా, nail cutter item
Okay, hair colour brushes ఉంటాయి.
ఈ ఇన్నాలో ఉంది మొత్తం ఐటమ్. ఇండికా ఈజీ ఉంది, నీసా ఉంది, పాకిజా ఉంది, మొత్తం ఐటమ్ ఉంది.
ఓకే ఓకే
తర్వాత చూడు ఫౌండేషన్ చిన్న సైజ్ తక్కువ రేట్లో కావాలంటే ఈ ఎవలాన్ కంపెనీలో ఉంది.
ఓకే
థర్టీ సిక్స్ రూపీస్ పడితే హండ్రెడ్ రూపీస్ సేల్ చేయాలి.
ఓకే అన్న. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఐటెక్స్ అండి. ఇది మనకి తిలకం అన్నమాట. ఇందులో ఆల్ కలర్స్ ఉంటాయి, వైట్, బ్లాక్, మెరూన్, రెడ్, ఇట్లా ఆల్ కలర్స్ ఉంటాయి. అండ్ నెక్స్ట్ ఇది హెన్నా అండి. ఇందాక అన్న చెప్పారు కదా, గోద్రేజ్, బంజారాస్, పాండ్స్ ఇట్లా క్రీమ్ ఉంటుంది, ఫెయిర్ అండ్ లవ్లీ ఉంటుంది, బీబీ క్రీమ్స్ ఉంటాయి, కుంకుమ కూడా ఉంటుంది అనమాట. కుంకుమ ఉంటుంది.
కుంకుమ అంటే ఈ పౌడర్, ఈ కుంకుమ ఐదు రూపాయలు పడితే పది రూపాయలు సేల్ చేయాలి.
అవును, సేల్ చేయాలి.
దానిలో టూ కలర్ ఉంది.
అవును, ఇది పిల్లలకి సంబంధించిన ఐటెక్స్ ఇదండి. అన్ని కూడా డబల్. ఇక్కడ చూడండి, ఇక్కడ మీకైతే ఎయిటీ రూపీస్ ఉంది
ఎంఆర్పి ఎయిటీ రూపీస్ ఉంది, సిక్స్టీ రూపీస్ పడతాయి. ఈ బ్రాండెడ్ ఐటమ్, దానిలో తక్కువ రేట్ కావాలంటే టెన్ రూపీస్ ఉంది.
పడుతుంది ఇట్లా. అవును, అట్లా మీకు అన్ని రకాలు దొరుకుతుంది.
ఈ బ్రాండెడ్ ఐటమ్ ఉంది.
నెయిల్ పాలిష్ రిమూవర్స్
ఈ నెయిల్ పాలిష్ రిమూవర్ ఎయిట్ రూపీస్ పడితే ట్వంటీ రూపీస్ సేల్ చేయాలి. మంచి క్వాలిటీ బ్రాండెడ్ ఉంది.
మీకు అవును, ఇట్లాంటి వాటిల్స్లో కూడా ఉంటుంది.
ఈ టిష్యూ పేపర్ టైప్లో కావాలి ఇది ఉంది.
అవును.
Eight rupees, nine rupees, twelve rupees, fifteen rupees piece. మంచి క్వాలిటీ కావాలి ఫిఫ్టీన్ రూపీస్. ఈ forty rupees, thirty rupees sale చేయాలి.
ఓకే.
చిన్న చిన్న పెద్ద పెద్ద ఐటమ్.
ఓకే, ఇట్లా అన్ని రకాలు దొరుకుతాయి.
పాండ్స్ పౌడర్ ఉంది. తర్వాత ఈ వీట్ కావాలా వీట్ ఉంది. ఇండికా ఇది, Vicco turmeric, Pond's powder ten rupees అమ్మాలి.
Okay. ఓకే, sweat pads.
ఈ sweat pad thirty rupees, twenty seven rupees, twenty eight rupees అట్లాంటి త్రీ రకాలు ఉంది దానిలో.
Okay అన్న.
Fair and lovely ten rupees అమ్మాలి. ఈ నాడా బండలు కావాలా నాడా బండలు ఉంది. ఈ పిల్లలకి నజర్ మనక ఉంది.
ఓకే, అవును.
చాలా ఐటమ్ ఉంది.
సో ఇదంతా జస్ట్ శాంపిల్స్ వరకే చూపిస్తున్నాము. డైరెక్ట్గా స్టోర్కి విజిట్ చేస్తే మీకు అన్ని రకాలు దొరుకుతాయండి కాస్మెటిక్స్ ఐటమ్స్లో. సో నెక్స్ట్ ఇప్పుడు వేరే వెరైటీస్ కూడా చూద్దాము. అండ్ కాస్మెటిక్స్లోనే ఉన్నాం కాబట్టి ఇప్పుడు మనము నెయిల్ పాలిష్లు.
తర్వాత నెయిల్ పాలిష్లో బ్రాండెడ్ ఐటమ్ ఉంది, నార్మల్ ఉంది.
ఓకే.
దానిలో చూడండి Avalon company one year guaranteed. Nail పాలిష్లో ఎవరు గ్యారంటీ ఇస్తారు, మేము గ్యారంటీ ఇస్తాం, వన్ ఇయర్ గ్యారంటీ.
అచ్చా, okay.
Quality number one ఉంది. ఈ తక్కువ తక్కువ ఇది ఉంది.
ఓకే అన్న.
దానిలో ఇంకా తక్కువ కావాలా టూ హండ్రెడ్ రూపీస్ ట్రే ఉంది.
ట్రే మొత్తం టూ హండ్రెడ్. ఎన్ని పీసెస్ వస్తాయి?
ఇది ఇది మంచి క్వాలిటీ ఉంది. రెండు వందల పదహారు రూపాయలు.
ఓకే.
సిక్స్ రూపీస్ పడితే టెన్ రూపీస్ సేల్ చేయాలి.
ఓకే.
క్వాలిటీ నార్మల్ కావాలతో క్వాలిటీ తక్కువ వస్తుంటే ఫైవ్ ఫిఫ్టీలో వస్తాయి, క్వాలిటీ తక్కువ వస్తాయి. ఈ చూడే పన్నెండు రూపాయలు, పదిహేను రూపాయలు అట్లాంటి పీస్ వస్తాయి.
ఓకే.
అండ్ క్వాంటిటీ ఐటమ్ దొరుకుతాయి. ఎంత కావాలంటే క్వాంటిటీ దొరుకుతాయి ఐటమ్.
ఓకే.
చూడండి
ఏ లేదండి అట్లా ట్రే ట్రేస్ వద్దు, మాకు తక్కువ క్వాంటిటీ కావాలంటే ఇట్లా ట్వెల్వ్ ట్వెల్వ్ పీసెస్ తీసుకోవచ్చు.
వన్ డజన్లో ఉంది. సెవెన్ రూపీస్ వన్ పీస్ పడితే ట్వంటీ రూపీస్ సేల్ చేయాలి. బ్రాండెడ్ ఉంది క్వాలిటీ ఐటమ్ వన్ డజన్లో.
ఓకే. ఓకే అన్న. ఇట్లా మీకు నెయిల్ పాలిష్లో కూడా జ్యూస్ అని, యావ్లాన్ అని చాలా.
ఇంకా మంచి క్వాలిటీ కావాలో జ్యూసీలో ఉంది.
ఓకే.
ఫార్టీ రూపీస్ పడితే సెవెంటీ ఫైవ్ ఎంఆర్పి ఉంది, బ్రాండెడ్ ఉంది, వన్ కోట్. ఇంకా మంచి కావాలతో ఇది జ్యూసీలో టూ కోట్
ఓకే, టూ కోట్సా? ఓకే, ఫిఫ్టీ రూపీస్.
ఫిఫ్టీ రూపీస్ పడితే నైంటీ నైన్ సేల్ చేయాలి. టూ కోట్ ఉంది. నెయిల్ పాలిష్లో చూడండి ఫుల్ వెరైటీ ఉంది. ఈ తర్వాత mehndi cone sixty rupees, seventy rupees box పడితే ఫైవ్ రూపీస్, సిక్స్ రూపీస్ పడితే టెన్ రూపీస్ సేల్ చేయాలి.
ఓకే.
క్వాలిటీ నెంబర్ వన్ ఉంది.
ఇట్లా మీకు అన్ని రకాలు కూడా ఉన్నాయన్నమాట రంగోలీలో, కోన్స్లో కూడా, గోరింటాక్లో.
అన్ని
సో నెక్స్ట్ వచ్చేసరికి స్టిక్కర్స్ కూడా చూడొచ్చండి. స్టిక్కర్స్ అయితే
స్టిక్కర్ చూడండి, ఖాళీ ఫైవ్ రూపీస్ పడితే sheet, one piece five rupees, five rupees.
starting అన్న starting five rupees.
ఇంకా తక్కువ కావాలా చిన్న కార్డు వస్తాయి, హాఫ్ కార్డు వస్తాయి త్రీ రూపీస్లో.
Okay,
ఇంకా తక్కువ కావాలా ప్లాన్ టిక్లీ వస్తాయి వన్ రూపీస్ ఆటనాలో, వన్ రూపీస్ ఆటనాలో ఇవి చూపిస్తాం మేము.
three rupees. అచ్చా, ఓకే. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇయర్ రింగ్స్ లో స్టడ్స్ అండి. ఇందులో చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఇట్లా మీరైతే కనుక షీట్ షీట్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. ఇందులో అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. ఇట్లా డక్స్ అని, పర్ల్స్ అని, ఇట్లా స్టోన్ ఐటమ్స్ అని, ఓన్లీ స్టోన్స్. ఇందులో different of sizes, different of shapes, sunflower designs. ఇక్కడ చూడండి ఇవన్నీ కూడా ఫ్రూట్ సింబల్స్ లా ఉంది, స్ట్రాబెర్రీ అండ్ మనకి ఇట్లా స్టార్ అని, ఇట్లా యాపిల్స్, గ్రేప్స్, ఇట్లా అన్ని డిజైన్స్ ఉన్నాయి. జత వచ్చేసరికి ఇందులో మీకు రూపాయి నుంచి స్టార్ట్ అయ్యి జత ఐదు రూపాయల వరకు ఉంటుంది. కానీ షీట్ షీట్ అయితే తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. లేదు ఇంకా కొంచెం మంచి క్వాలిటీ కావాలంటే ఇక్కడ చూడండి, ఇందులో అయితే మీకు జత పదిహేను ఇరవై రూపాయల వరకు ఉంటుంది. అవి కూడా చూపిస్తాను. ఇవైతే స్టడ్స్ డిజైన్లో వస్తుంది. ఇందులో మీకు black metal, silver, copper three shades కూడా వచ్చేసాయి. అండ్ స్టోన్స్ ఉంటాయి, స్టోన్స్లో కూడా సిల్వర్ అని, గోల్డెన్ అని. ఇంకా ఇవి చూడండి, ఫ్లవర్ మోడల్లో స్టోన్స్ వచ్చింది. అండ్ స్టోన్స్లోనే కలర్స్ కావాలంటే కలర్స్. ఈ కొంచెం వెరైటీగా fancy వేర్ వెరైటీలు కావాలంటే ఇట్లా అండి. ఇందులో అయితే జత మీకు ఐదు రూపాయల నుంచి జత మీకు ఇరవై రూపాయల వరకు కూడా ఉంటాయి. హ్యాంగింగ్ మోడల్స్ కానీ రింగ్ మోడల్స్ కానీ చాలా వెరైటీస్ ఉన్నాయి. అండ్ ఇంకా fancy గా కావాలంటే ఇవి కూడా చూడొచ్చు. ఇందులో అయితే మీకు ఇక్కడ చూడండి, ఇది మొత్తము మీకు జస్ట్ వచ్చేసరికి వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి.
పదిహేను రూపాయలు అవుతుంది.
నూట యాభై రూపాయలు పడుతుంది. పదిహేను రూపాయలు అంటే పది రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. పది రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి ఇందులో కూడా ఇరవై రూపాయల వరకు కూడా ఉంటాయి. ఇదిగోండి డిజైన్స్ చూడండి, ఇట్లా డిజైన్స్ అని, రింగ్స్ అని, పర్ల్స్ అని, బటర్ఫ్లైలో ఇట్లా స్టోన్ వచ్చింది. చాలా మోడల్స్ ఉన్నాయి ఇందులో కూడా చూడండి. ఇవన్నీ అవే కలర్స్, డిజైన్స్, మంచి క్వాలిటీకి కూడా సేల్ చేసుకోవచ్చు అండి ఇవన్నీ. అండ్ ఇంకా ఇక్కడ కూడా ఉన్న ఇయర్ రింగ్స్లో చిన్న సెకండ్ ఇయర్ టాప్స్ లాగా యూజ్ చేస్తారు, అవన్నీ అవన్నీ ఇవేనండి.
ఈ జెంట్స్ ఈ జెంట్స్ కమ్మల్
జెంట్స్ సెకండ్ టాప్స్ లాగా ఇట్లా బటర్ఫ్లై మోడల్స్ ఇట్లా చాలా రకాలు ఉన్నాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి చైన్స్ అండి. చైన్స్ గురించి తెలిసిందే కదా మీకు. ఇందులో మీకు per piece two rupees three rupees నుంచి స్టార్ట్ అయ్యి పర్ పీస్ ట్వంటీ రూపీస్ వరకు కూడా ఉంటాయి. ఇందులో లాంగ్ ఉంటుంది, షార్ట్ ఉంటుంది. మీకు చూడండి, సిల్వర్లో షార్ట్, సిల్వర్లో లాంగ్, అండ్ గోల్డ్లో గోల్డ్లో కూడా మీకు ఇది లాంగ్, పైన షార్ట్, రోజ్ గోల్డ్ అన్ని రకాలు కూడా ఉంటాయి. ఇందులో మీకు విత్ లాకెట్ కావాలంటే విత్ లాకెట్లో కూడా వెరైటీస్ అనేవి ఉంటాయండి. జస్ట్ శాంపిల్స్ గానే చూపిస్తున్నాను. ఇందులో యాంక్లెట్స్, బ్రాస్లెట్స్ అన్ని రకాలు కూడా ఉంటాయన్నమాట. బ్రాస్లెట్స్ అయితే మీకు పర్ పీస్ టెన్ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి పర్ పీస్ థర్టీ రూపీస్ వరకు కూడా అవైలబుల్ ఉంది. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇవి చిన్న చిన్న పిల్లలకండి. ఇట్లా బేబీ హెయిర్ ఉంటుంది కదా, దానికి నార్మల్గా అయితే బ్లాక్లో చూసింటారు, కానీ ఇది కలర్స్ అన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి బటన్స్ అండి. ఇయర్ రింగ్స్ పుష్ బటన్స్ అంటారు కదా, సో పుష్ బటన్స్ అన్నమాట.
ఉంది.
ఇందులో ప్లెయిన్ కలర్స్, ఇయర్ బడ్స్ ఉంటాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి చిన్న పిల్లలకు సంబంధించిన కలెక్షన్స్ అండి. ఇట్లా చిన్న పిల్లల్లో బొమ్మలు బొమ్మలు ఇట్లా రబ్బర్ బ్యాండ్స్ కానీ టిక్ టిక్లు కానీ చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇది నేను మీకు షీట్ షీట్ కాస్ట్ చెప్తున్నాను. షీట్ వచ్చేసరికి మీకు ఇందులో థర్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుందండి. ఇట్లా షీట్ మొత్తం అన్నమాట. షీట్ మొత్తం థర్టీ నుంచి స్టార్ట్ అయ్యి thirty six, forty, fifty, hundred, eighty, two hundred, one fifty ఇట్లా టూ ఫిఫ్టీ వరకు లాస్ట్ ప్రైస్ అండి. మంచి క్వాలిటీ ఉంటాయి, మీకు అన్ని కూడా అప్డేటెడ్ డిజైన్స్ ఉంటాయి అన్నమాట. చాలా బాగుంటాయి. జస్ట్ మీకు షీట్ థర్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి షీట్ టూ ఫిఫ్టీ వరకు కూడా ఉంటాయి. ఇందులో రబ్బర్ బ్యాండ్స్ ఉంటాయి, టిక్ టిక్స్ ఉంటాయి, కొన్ని చిన్న ఫ్లక్కర్స్ ఉంటాయి. లేదు కాంబినేషన్ వచ్చేసరికి మీకు టిక్ టిక్స్ రబ్బర్ బ్యాండ్స్ కలిపి కాంబినేషన్ కూడా ఉంటుంది. ఇది ఎంత కూడా ఇంకా జస్ట్ ఫర్ శాంపిల్స్ మాత్రమేనండి. మీరు డైరెక్ట్గా షాప్కి విజిట్ చేయండి, ఇంకా చాలా లేటెస్ట్ కలెక్షన్స్ కూడా ఉన్నాయి.
తక్కువ తక్కువ సిక్స్ రూపీస్లో ఉంది ఇంపోర్టెడ్ చైనా ఐటమ్ బటర్ఫ్లై. దానిలో వెరైటీ ఉంది six rupees, seven rupees, ten rupees, fifteen rupees. దానిలో క్వాలిటీ ఉంది, చిన్న సైజ్, పెద్ద సైజ్, ఇంకా ఎక్కువ రేట్లో ఉన్నాయి twenty five, thirty rupees, thirty six rupees. Quality item చూడండి, క్వాలిటీ ఐటమ్ ఉంది, బ్రాండెడ్ ఐటమ్, మొత్తం వెరైటీ ఉంది. దానిలో చిన్న సైజ్, పెద్ద సైజ్, మీడియం సైజ్.
మొత్తం ట్వంటీ ఫైవ్ థర్టీ డిజైన్ ఉంది ఒక్కొక్క ఐటెంలో, మొత్తం ఐటెంలో
పర్ పీస్ అయితే సిక్స్ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి పర్ పీస్ మీకు థర్టీ ఫార్టీ రూపీస్ వరకు కూడా ఉన్నాయి.
సిక్స్ రూపీస్లో స్టార్ట్.
ఇవి side pins స్టోన్స్లో.
ఈ side pin, side pin,
Okay, so next వచ్చేసరికి పర్ఫ్యూమ్స్ కూడా ఉంటాయండి. నేను జస్ట్ ఓన్లీ డిస్ప్లేలో ఉన్నాయి మాత్రమే చూపిస్తున్నాను. ఇందులో మీకు ఫార్టీ ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది అనమాట. ఎంఆర్పి ప్రైజెస్కి అనేది మీరు సేల్ చేసుకోవచ్చు. ఎంఆర్పి సెవెంటీ ఫైవ్ ఎయిటీ అట్లా ఉంటుంది. ఆన్ ఎంఆర్పి ప్రైజెస్కి మీరు సేల్ చేసేసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేదానికి మీకు కోమ్స్ ఉంటాయండి. కోమ్స్లో చిన్న సైజ్ టూ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి మీకు పేల్ పెన్నా ఇట్లా సన్నగా ఇట్లా టోటల్ సెట్ సెట్ కాంబో కావాలంటే కూడా అవైలబుల్ ఉంటాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి టైలరింగ్ మెటీరియల్స్ అండి. టైలరింగ్ మెటీరియల్స్ ఆల్ వెరైటీస్ ఉంటాయి. మీకు మిషన్ ఆయిల్ ఉంటుంది, మిషన్ నీడిల్స్ ఉంటాయి.
machine oil, hooks box, bobbin case, paper stick, దారం మారం మొత్తం ఐటమ్ ఉంది. పైన చూడండి మొత్తం డిజైన్ కనిపిస్తాయి.
Okay,
full design full variety ఉంది మొత్తం టైలింగ్లో ఫుల్ ఐటమ్ ఉంది.
టైలరింగ్లో కూడా. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసరికి వేనీళ్ళు అండి. వేనీల్లో ఇందులో మీకు చిన్న సైజు ఇట్లా పెద్ద సైజు అని ఉంటుంది. ఇందులో మీకు సెవెంటీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుందండి. అప్ టు వన్ ట్వంటీ వరకు కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా కలర్స్ అన్నమాట. ఇందులో మీకు సింగిల్ సింగిల్గా కావాలి అంటే కూడా అవైలబుల్ ఉన్నాయి. డిజైన్స్ అయితే చూడండి, చాలా డిజైన్స్ ఉంటాయి. ఇదిగోండి ఇట్లా మీకు అన్ని మ్యాచింగ్ కూడా దొరికిపోతుంది వేనీల్లో కూడా. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి చౌకర్స్ అండి. చౌకర్స్ అయితే ఇందులో మీకు సెవెంటీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. తక్కువలో తక్కువ సెవెంటీ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి వన్ ఫిఫ్టీ వరకు కూడా ఉంటాయి. ఇందులో కలర్స్ ఇదిగో ఇట్లా white colour, red colour, orange, చూడండి బ్లాక్, పింక్, బ్లూ, ఇట్లా అన్ని కలర్స్ కూడా అవైలబుల్ ఉంటాయండి. ఇట్లా కలర్స్ అన్ని కూడా ఉంటాయి. సెవెంటీ రూపీస్ నుంచి వన్ ఫిఫ్టీ వరకు కూడా అవైలబుల్ ఉన్నాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి టిక్ టిక్లు ఇందాక మీకు పిల్లలవి చూపించాను కదా, ఇది ప్లెయిన్ బ్లాక్లో కావాలి అంటే కూడా ఉంటాయి. మీకు sheet five rupees four rupees నుంచి స్టార్ట్ అవుతుందండి. సిక్స్ రూపీస్ ఇట్లా కూడా. ఇందులో కూడా మీకు క్వాలిటీస్ ఉంటాయి. ఇట్లా పక్క పిన్నిసులు కావాలన్నా సైడ్ pins కూడా ఉంటుంది.
J P company
జస్ట్ ఓన్లీ ఫైవ్ రూపీస్ అండి ఇది మీకైతే
five rupees, six rupees J P company అంతా బ్రాండెడ్ ఉంది.
బ్రాండెడ్ ఉంటుంది. ఇందులో సైజెస్ కూడా ఉన్నాయి. అండ్ తక్కువ రేట్లో మీకు రబ్బర్ బ్యాండ్స్ కావాలి అంటే ఇది చూడండి, packet మొత్తం ఇదంతా three rupees, just three rupees.
Three rupees,
Ten రూపీస్కి ఈజీగా సేల్ చేసేయచ్చు. ఇంకా కొద్ది మంచి క్వాలిటీలో కావాలి అనుకుంటే జత.
eight rupees, nine rupees one piece, eight rupees, nine rupees పడితే ట్వంటీ రూపీస్ సేల్ చేయాలి.
ఆహా, ఓకే ఓకే వన్ పీస్. ఎందుకంటే చూడండి మంచి ప్రీమియం క్వాలిటీ. ఇవి అయితే మీకు తెలిసిందే కదండి, ఫైవ్ సిక్స్ రూపీస్ పడుతుంది. ఇది కూడా మీకు ఎయిట్ రూపీస్ నైన్ రూపీస్ పడుతుంది. ఇట్లాంటివి అయితే కొన్ని ఏంటంటే ఇట్లా షీట్ షీట్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. ఇది కూడా మీకు పేరు వచ్చేసరికి టెన్ ఫిఫ్టీన్ ట్వంటీ అలా ఉంటుంది అనమాట. తక్కువ రేట్లో కావాలంటే ఇదిగోండి టూ రూపీస్ త్రీ రూపీస్, ఇవన్నీ కూడా బిలో ఫైవ్ రూపీస్ అండి. రెండు రూపాయలు, మూడు రూపాయలు, నాలుగు రూపాయలు, ఐదు రూపాయల లోపల వెరైటీ అండి ఇవన్నీ కూడా. ఇందులో కలర్స్ అని ప్లెయిన్ బ్లాక్ అని చాలా ఉంటాయి. రబ్బర్ బ్యాండ్స్లో కూడా చూడండి, అంత ఎక్కువ క్వాంటిటీ వద్దు అనుకుంటే ఇట్లా ట్వెల్వ్ పీసెస్ వస్తాయన్నమాట. మీకు just only eighty four rupees పడుతుంది. శారీ పిన్స్లో మీకు తక్కువలో తక్కువ రేటు టూ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇట్లా బాక్స్ బాక్స్ మొత్తం ఇట్లా బాక్స్లో కావాలంటే బాక్స్ బాక్స్ మొత్తం తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. టూ రూపీస్ Three rupees, four rupees, five rupees. ఇది చూడండి, ఇదైతే మీకు వచ్చేసరికి ఈ మొత్తం కూడా సిక్స్టీ సిక్స్ రూపీస్ పడుతుందండి. Six pieces sixty six rupees పడుతుంది.
ఈ తక్కువ రేట్లో thirty six rupees packet.
Packet మొత్తం thirty six rupees
Three rupees పడితే ఫైవ్ రూపీస్ సెల్ చేయాలి, ఈజీగా సెల్ చేయాలి.
ఈజీగా. ఓకే ఓకే
ఇంకా మంచి కావాలా sixty seventy eighty ninety hundred rupees మంచి క్వాలిటీ.
చూడండి మంచి క్వాలిటీ స్టోన్.
ఇంకా మంచి కావాలో ఇది ఉంది, మినిమం ఫోర్ రూపీస్ స్టార్ట్ ఉంది.
ఓకే
క్వాలిటీ ఐటమ్ ఉంది ఫోర్ రూపీస్లో quality, four rupees five rupees six rupees. ఇది చూడండి టెన్ రూపీస్లో పీస్ ఉంది, క్వాలిటీ అంతా టెన్ రూపీస్లో ఉంది, బ్రాండెడ్ ఐటమ్.
ఓకే అట్లా క్వాలిటీని బట్టి ప్రైస్ ఉంటుందండి. మీకు రేంజ్ చెప్తున్నాము.
దాని తర్వాత ఇది ఉంది thirty six rupees forty rupees అట్లా సీజెట్ ఐటెంలో.
సీజెడ్ వెరైటీ అండి. ఇందులో సింగిల్స్ ఉన్నాయి కాబట్టి ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ తీసుకోవచ్చు ఇట్లా.
దానిలో క్వాలిటీ ఫుల్ ఉంది, డిజైన్
ఓకే, ఇవన్నీ డిజైన్స్ అండి. మీరు ఇక్కడ చూడండి, thirty six, forty, fifty, sixty rupees వరకు ఇట్లా డిజైన్స్ అయితే ఉన్నాయి.
six six forty two
మ్యాట్ ఫినిషింగ్లో కూడా ఉన్నాయి. ఇందులో మీకు twenty, twenty five, thirty, thirty six rupees last అండి. థర్టీ సిక్స్ రూపీస్ లాస్ట్ అనమాట. చాలా డిజైన్స్ ఉన్నాయి ఇందులో కూడా. మ్యాట్ ఫినిషింగ్ లో వస్తుంది, ఇట్లా సిల్వర్ లో కూడా ఉంటుంది. ఇది కూడా థర్టీ సిక్స్ కదన్నా.
thirty six forty two మొత్తం వేరే వేరే లెక్క.
చాలా వెరైటీలు ఉన్నాయి. ఇవన్నీ అవేనండి. మీకు శారీ పిన్స్ లో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి. హెయిర్ క్లిప్స్ లో మంచి క్వాలిటీ అండి. ఇది ఎంత మీకు
Sixty rupees seventy rupees thirty six rupees forty rupees
hundred one ఫిఫ్టీకి సేల్ చేయొచ్చు అనమాట.
sale చేయండి.
హెయిర్ క్లిప్స్ లో కూడా ఇంకా అవును చాలా డిజైన్స్ ఉంటాయి.
క్వాలిటీ బ్రాండెడ్.
హెయిర్ క్లిప్స్ లో కూడా మీకు ఇట్లా చూడండి ఫ్లవర్ డిజైన్ లాగా ఇట్లా చాలా మోడల్స్ ఉన్నాయి. తక్కువ రేట్లో కావాలంటే తక్కువ రేట్లో కూడా ఉన్నాయి. నేనైతే జస్ట్ శాంపిల్స్ గానే చూపిస్తున్నాను. ఇక్కడ క్వాంటిటీ అనేది మీరు ఇక్కడ చూడొచ్చు అండి. ఎంత క్వాంటిటీ కావాలి అంటే కూడా రెడీ టు అవైలబుల్ గా ఉంటుంది. రబ్బర్ బ్యాండ్స్ అండి ఇవి కూడా చూడండి designs.
Six rupees seven rupees eight rupees పడితే ట్వంటీ రూపీస్ సేల్ చేయాలి.
ఓకే
ట్వంటీ సేల్ చేయండి, టెన్ బీ సేల్ చేయండి. లాభం కావాలంటే ట్వంటీ సేల్ చేయాలి,
సో నెక్స్ట్ స్టిక్కర్స్ అండి. స్టిక్కర్స్ లో కూడా మీకు ఇందాక ప్యాకెట్ ప్యాకెట్ చూపించాం కదా, ఇవైతే మీరు విడివిడిగా కూడా తీసుకోవచ్చు. ఇందులో మీకు క్వాలిటీ ఉంటాయండి, మంచి క్వాలిటీ ఉంటుంది అనమాట. ఇది చూడు ఫైవ్ రూపీస్, సిక్స్ రూపీస్, ఇట్లా మీకు టెన్ రూపీస్ వరకు ఉంటాయి డిజైన్స్.
సేల్ చేయాలి.
చూడండి ఎంత బాగున్నాయి చూడండి. ఇవన్నీ స్టిక్కర్స్లో మీకు డిజైన్స్ మొత్తం కూడా చూసారా ఎంత బాగున్నాయి designs. Five to ten rupees ఉంటుంది. ఎన్ని పీసెస్ కావాలంటే అట్లా విడిగా తీసుకోవచ్చు. ఇదన్నీ కూడా డిజైన్స్ అండి, జస్ట్ ఫర్ శాంపిల్స్ గానే చూపించాను. ఇందులో
ఈ రిబ్బన్ ఐటమ్ ఎంత క్వాంటిటీ కావాలో ఎంత క్వాంటిటీ తీసుకోవాలి. టూ రూపీస్ అన్ని కలర్ ఉన్నాయి.
అన్ని కలర్స్ ఉన్నాయి.
టూ రూపీస్ పడతాయి. Two rupees metre, two rupees metre, two rupees metre, thirty rupees bundle.
మీటరా? okay okay అన్న, okay.
Quality branded ఉంది.
ఇందులో మీకు హెయిర్ క్లిప్స్ అండి, ఇందాక స్టోన్స్లో చూపించాను కదా. ఇందులో మీకు తక్కువలో తక్కువ rate per piece three rupees నుంచి స్టార్ట్ అవుతుంది. ఇట్లా ట్వెల్వ్ ట్వెల్వ్ పీసెస్ వస్తుంది అనమాట. ప్లెయిన్ అని, ఇట్లా సింపుల్ స్టోన్ అని, మొత్తం స్టోన్ అని, ఇట్లా డిజైన్స్ చూడండి చాలా డిజైన్స్ ఉంటాయి, చాలా షేప్స్ ఉంటాయి. ఇట్లా బ్లాక్లో వద్దనుకుంటే కలర్స్ కూడా ఉంటుంది. పర్ పీస్ త్రీ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి పర్ పీస్ ఇందులో మీకు ఫిఫ్టీన్ రూపీస్ వరకు కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఇదిగోండి ఫిఫ్టీన్ రూపీస్ వరకు కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇవైతే స్టోన్స్ అండి. ఇందులో మీకు ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి హండ్రెడ్ రూపీస్ వరకు కూడా ఉన్నాయన్నమాట. ఇందులో మీకు సింగిల్ సింగిల్స్ కావాలి అంటే కూడా తీసుకోవచ్చు.
హెయిర్ బ్యాండ్స్ ఇందాక మీకు చూపించాం కదండి, కొంచెము మంచివి చూపించాము. ఈ తక్కువ రేట్లో కావాలంటే త్రీ రూపీస్ అట్లా పడుతుంది. కలర్స్ కావాలన్నా మీకు మల్టీ కలర్స్, సింగిల్ బ్లాక్లో కావాలన్నా ఉంటుంది. రబ్బర్ బ్యాండ్స్లో కూడా ఇందాక మీకు నార్మల్గా ఎక్కువ రేట్లో చూపించాము, అంటే టూ రూపీస్ త్రీ రూపీస్ చూపించాం కదా. ఇది ఒక్కొక్క పీస్ వన్ రూపీ పడుతుంది. బాక్స్ బాక్స్ తీసుకోవాలి. ఇందులో మీకు కలర్స్లో ఎట్లా కలర్స్ కావాలంటే అట్లా colour.
One rupees, two rupees, three rupees మొత్తం వేరే వేరే రకాలు ఉంది ఇది.
అవును.
ఇంకా butterfly unbreakable, unbreakable ఉంది.
So okay
థర్టీ ఖాళీ టూ రూపీస్ త్రీ రూపీస్ పడతాయి. అన్బ్రేకబుల్ చూడండి ఎంత గట్టు ఉంది, ఎంత గట్టు ఉంది చూడండి.
okay just only two three rupees అంతే.
unbreakable ఉంది టూ త్రీ రూపీస్లో.
ఓకే
ఇంకా మంచి క్వాలిటీ కావాలి, ఇంకా మంచి క్వాలిటీలో ఉంది బటర్ఫ్లై. ఈ త్రీ రూపీస్ పడ అట్లాంటివి పడతాయి. Three rupees, two rupees, four rupees, five rupees, six rupees.
Okay
Branded కావాలి బ్రాండెడ్ ఉంది. ఫైవ్ రూపీస్ సిక్స్ రూపీస్లో బ్రాండెడ్ ఉంది చూడండి.
ఓకే
ఎంత మంచి క్వాలిటీ ఉంది చూడండి.
ఓకే
క్వాలిటీ ఇంకా బ్లాక్ క్వాంటిటీ కావాలంటే క్వాంటిటీ చూపిస్తా. ఈ క్వాంటిటీ ఐటమ్
ఇదంతా మీకు cosmetics items, tailoring material, next fancy store క్లిప్పులు, hair bands, rubber bands, next బొట్టు బిళ్ళలు, ఇవన్నీ ఇక్కడ ఉంటాయి. వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ ఉంటుందని కూడా చెప్పాను కదా, అక్కడికి కూడా వెళ్ళి కొద్దిగా శాంపిల్గా కలెక్షన్ అని చూపించేస్తాను. సో నెక్స్ట్ వచ్చేసరికి గ్యారంటీ కమ్మలండి. ఇక్కడ చూడొచ్చు మీకు ఎన్ని డిజైన్స్ ఉన్నాయో చూడండి. జాల్ డిజైన్ అని ఇట్లా మీకు గ్యారంటీలో రోజ్ గోల్డ్ కూడా కొత్తగా వచ్చిందండి. చాలా బాగున్నాయి డిజైన్స్ అయితే. ఇక్కడ చూడొచ్చు మీకు కింద బుట్ట మోడలు, ఇట్లా దిద్దులు కావాలన్న దిద్దులు. ఈ బుట్టలు చూడండి సేమ్ గోల్డ్ లానే ఉంటాయి. ఇందులో మనకి ప్రైస్ ఎంత నుంచి స్టార్ట్ అవుతుంది అన్న guarantee?
thirty six rupees,
ఇది థర్టీ సిక్స్. ఇది చూడండి ఎంత బాగున్నాయి. Thirty six rupees. Thirty six rupees నుంచి ఎంత వరకు ఉన్నాయి ఇట్లా?
టూ ఫిఫ్టీ తక్, six month guarantee.
టూ ఫిఫ్టీ వరకు. Okay, thirty six rupees నుంచి టూ ఫిఫ్టీ వరకు ఉన్నాయి. Six months guarantee.
Guarantee
In case మీరు ఎవరన్నా తీసుకెళ్లారండి ఈ ఐటమ్ సేల్ కాలేదు, సేల్ కాలేనప్పుడు మీరు త్రీ మంత్స్లో వెనక్కి తెచ్చి ఇచ్చి మళ్ళీ మీకు నచ్చిన ఐటమ్ అనేది తీసుకెళ్ళొచ్చు అనమాట. ఇది ఓన్లీ జీవీజీ బ్రాండ్లోనే అనేది అవైలబుల్ ఉంది. ఇది గ్యారంటీలో మీకు కమ్మలు చూపించాను కదా, తాళ్ళండి ఇట్లా చైన్ అనమాట, పుచ్చల తాళ్ళు. ఇందులో మీకు చాలా రకాలు ఉన్నాయి ఇట్లా మోడల్స్ కూడా. ఇందులో మీకు విత్ వన్ ట్వంటీ నుంచి టూ ఫిఫ్టీ వరకు.
one twenty से लगा के टू फिफ्टी तक,
ఇందులో కూడా మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ తీసుకోవచ్చు. చూడొచ్చు అన్ని ఇట్లా డిజైన్స్ చాలా బాగుంటది. వన్ ట్వంటీ నుంచి టూ ఫిఫ్టీ వరకు అనమాట.
side lock
విత్ సైడ్ లాకెట్ కూడా ఉంటది. ఇట్లా చాలా డిజైన్స్ ఉన్నాయి ఇందులో కూడా చూడొచ్చు. ఇవన్నీ కూడా మీకు గ్యారంటీలో అండి. గ్యారంటీలో కమ్మలు అయితే థర్టీ సిక్స్ రూపీస్ నుంచి టూ ఫిఫ్టీ వరకు ఉన్నాయి.
టూ ఫిఫ్టీ तक,
అండ్ చైన్స్లో అయితే వన్ ఫిఫ్టీ నుంచి టూ ఫిఫ్టీ వరకు కూడా అవైలబుల్ ఉన్నాయి.
two fifty only for wholesale. పదిహేను రూపాయలు స్టార్ట్ ఉంది మినిమం,
మీకు గ్యారంటీ వద్దు అనుకుంటే ఇలా తీసుకోవచ్చండి తక్కువ రేట్లో. ఈ వితౌట్ గ్యారంటీ మీకు ఫిఫ్టీన్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది, పదిహేను రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది అండి. చూడండి Forty rupees last అంట.
forty rupees last.
ఇందులో కూడా మీకు ఆల్ మోడల్స్ ఉన్నాయి. ఇది చూడండి చిన్న బుట్టలు, దిద్దులు చూడండి, డబల్ బుట్టలు, అండ్ మనకి చాంద్బాలి డిజైన్, జాల్ మోడల్, ఇట్లా చాలా ఉన్నాయి. ఫిఫ్టీన్ రూపీస్ నుంచి ఫార్టీ రూపీస్ వరకు ఉంటాయి. జత పన్నెండు రూపాయలు.
మొత్తం ప్యాకెట్ ప్యాకెట్
ప్యాకెటా? ఓకే, ప్యాకెట్ మొత్తం పన్నెండు రూపాయల నుంచి స్టార్ట్.
పన్నెండు రూపాయలు, పన్నెండు రూపాయలు ట్వంటీ రూపీస్.
ఇందులో గోల్డ్, బ్లాక్ మెటల్ అన్ని రకాలు ఉన్నాయి.
ఇందులో మంచి క్వాలిటీ కావాలంటే సీజెడ్స్ ఇట్లా
Twenty five rupees thirty rupees జోడి పడితే ఫిఫ్టీ రూపీస్ సేల్ చేయాలి
జోడి జత.
జోడి.
ఓకే చూడండి ఇందులో ఇవన్నీ అవేనండి. ఇందులో మీకు పెద్ద సైజు కావాలి, ఇదిగోండి ఇట్లా రోజ్ గోల్డ్ లాగా వస్తుంది అనమాట. పెద్ద సైజు, చిన్న సైజు, మీకు స్టోన్స్ ఇట్లా అన్ని రకాలు ఉన్నాయండి. చాలా రకాలు కూడా, చాలా మోడల్స్ కూడా ఉన్నాయి ఇందులో అవైలబుల్ అయితే.
ఒకటి న్యూ ఐటమ్, ఈ రింగ్ ఎక్కువ రన్నింగ్ ఉంది ఇప్పుడు,
న్యూ ఐటమ్. ఓకే రింగా. ఓకే చూడండి ఇవి రింగ్.
ఫుల్ సేల్ ఉంది.
ఓకే అన్న, ఇట్లా ఇవన్నీ కూడా మీకు నో స్పిన్స్ అన్నమాట. నో స్పిన్స్ డిజైన్స్ ఇవన్నీ మొత్తం.
పిల్లల ఐటమ్, పిల్లల ఐటమ్ రింగ్ మోడల్ పిల్లల ఐటమ్ ఉంది.
ఓకే అన్న, అవును చిన్నపిల్లలవి. Okay okay.
Gold, silver, multi. Okay
So next వచ్చేసరికి మీకు ఇట్లా వన్ గ్రామ్ గోల్డ్లోనే మీకు సీజెడ్ మ్యాట్ ఫినిషింగ్లో బుట్టలు అయితే చూపిస్తున్నా అండి. ఇది మంచి ప్రీమియం క్వాలిటీ అన్నమాట. ఇందులో మీకు వన్ ట్వంటీ నుంచి స్టార్ట్ అవుతుందండి. ఇక్కడ చూడొచ్చు వన్ సీజెడ్ బుట్టలు ఉంటాయి, మల్టీ కలర్స్ అని చాలా బాగుంటాయి. వన్ ట్వంటీ నుంచి స్టార్ట్ అయ్యి అప్ టు త్రీ ఫిఫ్టీ వరకు కూడా డిజైన్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయండి.
రెగ్యులర్ కస్టమర్స్ టెన్ ఇయర్స్ నుంచి వస్తున్నాము. బ్యాలెన్స్ ఉన్నా కూడా నెక్స్ట్ టైం కవర్ చేసుకుంటాము. అట్లా క్రెడిట్ ఇస్తారు మాకు కొద్దిగా.
మాది ఇది కస్టమర్ టెన్ టెన్ ఇయర్స్లో కస్టమర్ ఉంది, పాత పాత కస్టమర్ ఉంది.
ఉమ్.
అట్లానే కాదు కొత్త కస్టమర్. మాది ట్వంటీ ఫైవ్ ఇయర్స్ పాత షాప్ ఉంది, కొత్త షాప్ లేదు, పాత షాప్ ఉంది.
ఉమ్.
నమ్మకం ఫస్ట్, భరోసా కావాలా.
ఉమ్. భరోసా.
సో నెక్స్ట్ వచ్చేసరికి మీకు కొత్తగా వచ్చిన కలెక్షన్స్ అండి. ఇవి మీకు కలర్ పోవడం అట్లా ఏం ఉండదు అనమాట. చాలా బాగుంటాయి, చాలా వస్తుంది. క్రిస్టల్స్ విత్ కాంబినేషన్ లో వస్తుంది అనమాట. కావాలంటే మీకు సింగిల్ సింగిల్ కూడా తీసుకోవచ్చు అండి. ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని తీసుకోవచ్చు. ఇందులో మీకు సిక్స్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి హండ్రెడ్ రూపీస్ వరకు కూడా డిఫరెంట్ ఆఫ్ క్రిస్టల్స్ లో కూడా చాలా బాగున్నాయి, కొత్త ఐటమ్.
కొత్త ఐటమ్
సో నెక్స్ట్ నల్ల పూసలు అండి. నల్ల పూసల్లో మీకు తక్కువలో తక్కువ రేటు టెన్ ట్వెల్వ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది.
పదిహేను
ఇట్లా మీకు ట్వెల్వ్ ట్వెల్వ్ పీసెస్ వస్తుంది అనమాట.
థర్టీ రూపీస్లో స్టార్ట్ లాస్ట్ రేట్.
ఓకే ఇట్లా తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. ఇవన్నీ డిజైన్స్ అండి. లేదు అలా వద్దు అనుకుంటే సింగిల్ సింగిల్స్ అనమాట సీజెడ్స్.
సీజెడ్
ఇందులో మీకు తక్కువలో తక్కువ ఇది చూడండి thirty five rupees, forty rupees and ఇది కూడా తక్కువ రేట్ అండి. మీకు వచ్చేసరికి థర్టీ సిక్స్ రూపీస్. ఇవన్నీ అవేనండి. ఇవి అయితే బాక్స్ వెరైటీ ఇంకా మంచి క్వాలిటీ అండి. ఇవి వచ్చేసరికి మీకు వన్ ఫార్టీ, వన్ ట్వంటీ ఇట్లా అన్ని డిఫరెంట్ డిఫరెంట్. ఇందులో లాంగ్ లెంత్ కావాలన్నా లాంగ్ లెంత్ ఉంటుంది, లేదు అనుకుంటే ముత్యాలండి ఇందులో కూడా తీసుకోవచ్చు. మీకు one twenty, one thirty, one forty ఇట్లా చాలా డిజైన్స్ ఉన్నాయి నల్ల పూసల్లో కూడా. స్టార్టింగ్ రేట్ అయితే మీకు థర్టీ థర్టీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి అప్ టు మీకు వన్ ఫిఫ్టీ, టూ హండ్రెడ్ వరకు కూడా అవైలబుల్. నెక్స్ట్ వచ్చేసరికి ఇందులో మీకు నార్మల్ గా షార్ట్ నెక్లెస్లు కావాలి, సిల్వర్ లో ఇట్లా మ్యాట్ లో కావాలి అనుకున్నా ఇవి విడివిడిగా కావాలన్నా కూడా తీసుకోవచ్చు. ఇందులో gold, silver, matte, rose gold అన్ని రకాలు ఉంటాయండి. Just only thirty six rupees నుంచి స్టార్ట్ అవుతుందండి. ముప్పై ఆరు రూపాయల నుంచి ఇట్లా చౌకర్స్ ఇట్లా థర్టీ six rupees నుంచి స్టార్ట్ అవుతుంది.
ఇది hundred hundred one
ఇందులో కలర్స్ కూడా ఉంటాయి, డిజైన్స్ ఉంటాయి. హండ్రెడ్ రూపీస్ వరకు. ఓకే థర్టీ సిక్స్ రూపీస్ నుంచి హండ్రెడ్ రూపీస్ వరకు ఉన్నాయి.
hundred
సో నెక్స్ట్ వచ్చేసరికి మీకు సీజెడ్ లోనే సిల్వర్ అని ఇప్పుడు కొత్తగా నడుస్తుంది కదండి, అది కూడా స్టోన్ క్వాలిటీ వచ్చేసరికి ఇటాలియన్ సీజెడ్ క్వాలిటీ అన్నమాట. ఇందులో మీకు త్రీ హండ్రెడ్ రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి అప్ టు మీకు థౌజండ్ వరకు ఉంటాయండి. చాలా డిజైన్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, కలర్ షేడ్స్ ఉన్నాయి.
మీకు టూ లైన్ అని ఇది చూడండి, టూ లైన్, ఇది కూడా చూడండి టూ లైన్స్, ఇలా చాలా రకాలు ఉన్నాయండి. జస్ట్ ఓన్లీ మీకు థౌజండ్ బిలోనండి, ఇవన్నీ కూడా థౌజండ్ బిలో అన్నమాట. ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయి, నేను జస్ట్ వీడియో కోసం శాంపిల్స్గా చూపిస్తున్నాను. ఇక్కడ చెప్పాం కదండి, వన్ గ్రామ్ గోల్డ్ కానీ, fancy store కానీ, tailoring materials, cosmetics, all collections కూడా మీకు ఇక్కడైతే హోల్సేల్గా ట్రస్టెడ్ షాప్ అండి. థర్టీ ఇయర్స్ ఓల్డెస్ట్ షాప్ అన్నమాట, కొత్తగా పెట్టింది కూడా కాదు. అంటే చాలామంది అడుగుతుంటారు కదా, సో మేము నమ్మచ్చా, కరెక్ట్గా పంపిస్తారా లేదా పార్సిల్, అటువంటి డౌట్ ఏం అవసరం లేదు. ఏవైతే రేంజ్ చెప్పామో అవే రేంజ్ ఉంటుంది. పక్కా మీకు పార్సిల్ వచ్చే వరకు కూడా షాప్ వాళ్ళు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు. మీకు ఇంకా డీటెయిల్స్ కావాలంటే అన్న వాళ్ళ నెంబర్కి ఒకసారి కాంటాక్ట్ చేయండి. కొత్తగా బిజినెస్ ఎవరైనా మీరు పెట్టాలని చూసినా మంచి సపోర్ట్ కూడా చేస్తారనమాట. అండ్ ఇంకేంటన్నా ఇంకేం చెప్తారు?
మా ఇక్కడ ఏముంది, రీటైల్ వాళ్ళ ఎవరు కాల్ చేయండి వద్దు.
ఓకే, రిటైల్ వాళ్ళు అంటే ఎవ్వరు కూడా కాల్ చేయకండి, ఎందుకంటే చాలా మంది డిస్టర్బెన్స్ అయిపోతుంది బిజినెస్ అనేది.
రీటైల్ వాళ్ళ ఎవరు కాల్ చేయండి.
ఓన్లీ ఫర్ బిజినెస్ చేసుకునే వాళ్ళకి, హోల్సేల్ వాళ్ళకి మాత్రమేనండి. మినిమం అయితే ఫైవ్ థౌజండ్
ఫైవ్ థౌజండ్ షాప్లో వచ్చింది మినిమం ఫైవ్ థౌజండ్. టెన్ థౌజండ్లో డెలివరీ ఛార్జింగ్ ఫ్రీ ఉంది, షిప్పింగ్ మొత్తం ఫ్రీ ఉంది.
ఫ్రీ ఉంది. ఓకే ఓకే, సో ఇంకా డీటెయిల్స్ కావాలంటే అన్న వాళ్ళ నెంబర్స్ ఇచ్చేస్తాను, దానికి కాంటాక్ట్ చేయండి. ఒకసారి షాప్ నేమ్ కూడా వచ్చేసరికి మనకి Rangeela Jewellers.
Rangeela Jewellers, Topkhana, Hyderabad.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.